శుభాకాంక్షలు. విద్యార్థులందరూ మార్నింగ్ నుంచి ఏడుస్తున్నారు, మేడం వెళ్ళిపోతున్నాం, మేము ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాము అని. మీరు వెళ్ళిపోతున్నందుకు మాకు కూడా బాధ ఉంది, లేదు అనట్లేదు. కానీ మీరు పై స్థాయికి వెళ్తున్నందుకు మాకు ఆనందంగా ఉంది. పై స్థాయికి వెళ్ళి మీరు మంచి స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒక విషయం చెప్తాను మీకు. రసజ్ఞత కలిగిన ఉలి ఉంటే ప్రతి రాయి శిల్పమే. రసజ్ఞత కలిగిన ఉలి ఉంటే ప్రతి రాయి శిల్పమే. మాకేం రాదు, మాకేం కాదు అంటే అక్కడే ఉండిపోతాం. మాకు వస్తుంది అని ఎప్పుడైతే మన మనసులో ఉంటుందో అప్పుడే మనం ముందడుగు వేసి పై స్థాయికి వెళ్ళగలుగుతాం. రాదు అనే ప్రశ్న ఎక్కడ కూడా విద్యార్థి దశలో ఉండకూడదు. నాకు వస్తుంది అని ఎప్పుడైతే ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారో అప్పుడే మనము అనుకున్న స్థాయికి చేరగలుగుతాం, అనుకున్నవన్నీ సాధించగలుగుతాం. ఏ విద్యార్థికి రాదు అనుకోవద్దు. రాయి చూడడానికి ఆకారం లేకుండా ఉంటుంది, కానీ ఉలి ఏం చేస్తుంది? దాన్ని చక్కగా చెక్కుతుంది. అవునా? ఇప్పుడు మీరు రాయి మీరే, శిల్పి మీరే. అవునా? ఇన్ని రోజులు టీచర్లు శిల్పిలాగా ఉండి మిమ్మల్ని చెక్కిరు, కానీ ఇప్పుడు ఇక మీదట రాయి మీరే, శిల్పి మీరే. మిమ్మల్ని మీరే తీర్చిదిద్దుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి ఇక మీదట ఎలా ఉండాలి, ఎలా చదవాలి అనే మీ సొంత నిర్ణయాలు తీసుకొని మీరు ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. All the best.